హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను ఈరోజు పన్నెండు గంటల సమయం నుంచి ఈ జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఈరోజు పన్నెండు గంటల సమయం నుంచి ఏ ఏ జిల్లాలలో చూసుకున్నట్లయితే ఆగస్టు నెల పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా రాలేవని అడుగుతున్నారు. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ మీకు జమ కావాల్సినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు ఎవరైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో వారికి జూలై నెల, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రెండు నెలల పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక ఎవరెవరికి ముందుగా ఈ పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలామంది రెండున్నర సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే ఈ కొత్త పెన్షన్ల పథకం, దీంతో పాటుగా మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు అనేది ఎవరెవరికి జమ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఎక్కడ మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కింద పాత పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి రోజున అంటే నిన్నటి వరకు మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు జూలై నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా జూలై నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఈ జూలై నెల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ జూలై నెల పెన్షన్ డబ్బుల కోసం వారికి జూలై నెల, ఆగస్ట్ నెల రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రేపు మనకి ఈరోజు పన్నెండు గంటల సమయం నుంచి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, అదేవిధంగా మనకి నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా మెదక్, సిద్దిపేట సిద్దిపేట కామారెడ్డి వంటి జిల్లాలలో ఈరోజు మనకి ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇది ఇలా ఉండగా ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరాఖరి, లేదంటే చూసుకున్నట్లయితే మనకి నవంబర్ నెల మొదటి వారంలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు ఎవరైతే పొందుతారో వారు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.